ఇవ్వడం జరిగింది చరిత్ర. సో ఇక్కడ ప్రాచీన చరిత్రలో ఏముందంటే సింధు లోయ నాగరికత, అలానే వేదయుగం, అలానే బౌద్ధ మతం, అలానే జైన మతం ఆవిర్భావం, అలానే మౌర్య సామ్రాజ్యం, గుప్త సామ్రాజ్యం, ఈ రెండు సామ్రాజ్యాలకు సంబంధించిన పరిపాలన, అలానే సామాజిక ఆర్థిక మతపరమైన పరిస్థితులు, కళ, వాస్తు శిల్పకళ, అలానే సాహిత్యం, అలానే హర్షవర్ధనుడు అతని యొక్క విజయాలు, అలానే మధ్యయుగ చరిత్ర, చోళరాజ్య పరిపాలనా వ్యవస్థ అంటే మన దక్షిణ రాజ్యాన్ని వేలిన చోళరాజ్య పరిపాలన వ్యవస్థ, అలానే ఢిల్లీ సుల్తానులు, అలానే మొఘల్ సామ్రాజ్యం, ఈ రెండు సామ్రాజ్యాలకు సంబంధించిన పరిపాలన, అలానే సామాజిక, అలానే ఆర్థిక, అలానే మతపరమైన పరిస్థితులు, అలానే కళ, వాస్తుకళ, అలానే భాష, సాహిత్యం, అలానే భక్తి మరియు సూఫీ ఉద్యమాలు, అలానే శివాజీ మరాఠా సామ్రాజ్యం యొక్క వృద్ధి, అలానే యూరోపియన్ల ఆగమనం. ఇది మధ్యయుగ చరిత్రకు సంబంధించి. అలానే ఆధునిక చరిత్ర. సో ఆధునిక చరిత్ర అంటే మనం మొన్నటి వరకు చదువుకున్నాం, మొన్న పోయిన గ్రూప్ 2 సర్వీస్కి సంబంధించి ఇదే ఉంది. సో 1857 తిరుగుబాటు, ఈ తిరుగుబాటు వల్ల జరిగిన ప్రభావం, అలానే బ్రిటిష్ వారు బలపడడం ఇక్కడ భారతదేశంలో, అలానే ఏకీకరణ, అలానే భారతదేశంలో అధికారం, అలానే బ్రిటిష్ వారి పరిపాలన, అలానే సామాజిక సాంస్కృతిక రంగాలలో మార్పులు, అలానే 19, 20 శతాబ్దాలలో సామాజిక మత సంస్కరణ ఉద్యమాలు, అలానే భారత జాతీయ ఉద్యమం వివిధ దశలు, దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి ముఖ్యమైన సహాయకులు మరియు సహకారం, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏకీకరణ, అలానే దేశంలో పునర్వ్యవస్థీకరణ. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మనకి ప్రిలిమ్స్లో ప్రతి సబ్జెక్టులో కూడా 3 సెగ్మెంట్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి సబ్జెక్టులో కూడా 3 సెగ్మెంట్స్ ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ 5 సబ్జెక్టులు కనిపిస్తున్నాయి ప్రిలిమ్స్లో. ప్రతి సబ్జెక్టు కూడా ఈచ్ సబ్జెక్ట్కి 3 సెగ్మెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం చదువుకుంటున్న భారతదేశ చరిత్రలో కూడా 3 సెగ్మెంట్స్ ఉన్నాయి. సో ఏంటి ఫస్ట్ సెగ్మెంట్ ఏంటి అంటే ప్రాచీన భారతదేశ చరిత్ర. ప్రాచీన భారతదేశ చరిత్ర, ప్రాచీన భారతదేశ చరిత్ర. ఒకసారి అందరూ కూడా మీ దగ్గర పేపర్ ఉంటే పేపరు, దాని తర్వాత పుస్తకం ఉంటే పుస్తకం, అందరూ కూడా జస్ట్ ఏంటంటే ఒక రన్నింగ్ నోట్స్ లాగా రాసుకోండి. నేను చెప్తా ఉంటాను, వింటూ ఉంటూ రాసుకుంటూ ఉండండి, మీకు ఆటోమేటిక్గా దీని మీద పట్టొస్తుంది. అంటే మీరు అందరూ యూట్యూబ్లో చూస్తుంటారు, అలానే అందరూ కూడా బయట బయట వేరే వేరే చోట్ల చూసుంటారు. బట్ మన సిలబస్ని ఏ విధంగా మైండ్లోకి ఎక్కించుకోవాలి అనేది వాళ్ళు చెప్పిన మెథడ్ కాదు, ఓకేనా? నేను చెప్పే మెథడ్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా మీరు ఇలా ఫాలో అవ్వండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాచీన భారతదేశ చరిత్రలో మొదటిగా మనకేముంది అంటే సింధు నాగరికత, అవునా? సింధు నాగరికత గురించి ఉంది. చూడండి ఒకసారి, ఏం చదవాలి ఏం చదవకూడదు అనేది ఇక్కడే చెప్తున్నాను. మనకి పాఠాల్లో ఆల్రెడీ పాఠాలకు వెళ్ళిన తర్వాత మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది ఏం చదవాలి ఏం చదవకూడదు. ఎందుకంటే ఏం చదవకూడదో అర్థమైపోతే మనకి ఏం చదవాలో అనేది క్లియర్గా అర్థమవుతుంది. అదే చెప్తున్నాను. ఇప్పుడు ప్రాచీన భారతదేశ చరిత్ర అనగానే వెంటనే మీకు గుర్తొచ్చేది, మీ పుస్తకాల్లో ఉండేది ఏంటంటే ప్రాచీన శిలాయుగం, అలానే మధ్యయుగ శిలాయుగం లేదా మధ్య శిలాయుగం, అలానే నవీన శిలాయుగం, అలానే లోహ యుగం అని చెప్పేసి మనకి ఇవి ఉంటాయి. చూడండి ఒకసారి, మీరు సిలబస్సే వినలేకపోతే పాఠాలు అస్సలు చదువుకోలేరు, అసలు ఓపికే ఉండదు. నేను చెప్తున్నాను కదా, ఈ గంట పాటు సిలబస్సే వినలేకపోతే 500 క్లాసులు వినలేరు, లేకపోతే 500 గంటలు చదవనే చదవలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపిక కావాలి, గుర్తించుకోండి. ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం, నవీన శిలాయుగం, లోహయుగం ఇలా ఉన్నాయి కదా, వీటితో స్టార్ట్ చేస్తారు. అయితే దీని గురించి మనకి సిలబస్లో లేదు, గుర్తుపెట్టుకోండి. ప్రాచీన శిలాయుగం లేదు, మధ్యయుగ శిలాయుగం లేదు, నవీన శిలాయుగం, లోహయుగం, వీటి గురించి అసలు లేనే లేదు. కాబట్టి వీటి గురించి చదవకండి, వీటిని వదిలేసేయండి. అవి ఏది కూడా మన సిలబస్లో మెన్షన్ చేయలేదు. సో వాటిని చదవకండి, వాటి గురించి మనం చెప్పుకోము, చదువుకోము. ఓకే, ఇక దేని గురించి చదువుకుంటామంటే సింధు నాగరికత గురించి చదువుకుంటాం. సింధు నాగరికత లేదా సింధు లోయ నాగరికత గురించి చదువుకుంటాం మనం. సింధు లోయ నాగరికత గురించి చదువుకుంటాం. సింధు లోయ నాగరికత ఇప్పుడు చూడండి, ఇక్కడ ఉన్నాయి కూడా మీకు అందరికీ కూడా కొత్తే సింధు లోయ నాగరికత. ఎవరైతే పాత స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి కొంచెం ఐడియా ఉంది. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళ మొత్తానికి 1% తప్ప 99% అన్నీ కూడా కొత్తే. సో దీనిలో ఏం చదవాలి, సింధులోయ నాగరికతలో ఏం చదవాలి అంటే అసలు సింధులోయ ఆవిర్భావం ఏ విధంగా పుట్టుకొచ్చింది, సింధులోయ ఏ విధంగా పుట్టుకొచ్చింది అంటే దానికి సంబంధించిన సిద్ధాంతాలు ఉంటాయి, ఆవిర్భావ సిద్ధాంతాలు ఉంటాయి. సో వాటి గురించి ఇక్కడ నేను ఈరోజు చెప్పే వాటిల్లో నుంచి కూడా రేపు పరీక్షలో రావచ్చు. ఎందుకంటే మీకు ఇంపార్టెంట్ అయినవి ఏమేమి చదవాలి, ఇక్కడి నుంచి డైరెక్ట్గా క్వశ్చన్ పేపర్ తయారు చేసేవాడు డైరెక్ట్గా ఎందులోకి వెళ్తాడో కూడా ఇక్కడే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. అలానే సింధులోయ, మనకి సింధు నాగరికత చెప్పేటప్పుడు ఆ ప్రదేశం ఆ యొక్క నాగరికతకి సంబంధించి సో సరిహద్దులు ఏమున్నాయి అనేది మనం చదువుకోవాలి, సరిహద్దులు. అలానే సింధులోయ నాగరికత అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి గుర్తొచ్చేది లేకపోతే అందరికీ తెలిసేది ఏంటంటే పట్టణ ప్రణాళిక చాలా బాగుంటుంది, వాళ్ళ పట్టణ ప్రణాళిక అనేది చాలా బాగుంటుందని అందరికీ కూడా తెలుసు. కాబట్టి పట్టణ ప్రణాళిక గురించి చదువుకోవాలి. అలానే ఆ పట్టణాలలో ఇల్లు నిర్మాణం గురించి చదువుకోవాలి, ఎందుకంటే ఇళ్ళ నిర్మాణం అనేది చాలా హైలైట్గా ఉంటుంది. అలానే అక్కడ ఆ పట్టణాల్లో ఉండే నగరాలు ఏమేమి ఉంటాయి, ఇంపార్టెంట్ అయిన నగరాలు, మొహంజోదారో లాంటి నగరాల గురించి అడుగుతూ ఉంటాడు పరీక్షల్లో. అలానే ఆ పట్టణ ప్రణాళికకి సంబంధించి డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుంది కదా, సో ఆ డ్రైనేజ్ సిస్టమ్ గురించి చాలా పరీక్షల్లో అడిగాడు. సో కాబట్టి డ్రైనేజ్ సిస్టమ్ గురించి చదువుకోవాలి. అలానే ఆ సింధు లోయ నాగరికతకు సంబంధించిన అంటే అక్కడ ఉన్న సమాజం, వారు ఎలా ఉంటారు, వాళ్ళ ముక్కు మొహాలు ఏ విధంగా ఉండేవి, దాని తర్వాత వాళ్ళు ఎటువంటి బట్టలు ధరించేవాళ్ళు, దాని తర్వాత వాళ్ళు ఏ దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు, లేకపోతే ఇలాంటివి మొత్తం కూడా చదువుకోవాలి. అలానే వారి ఆర్థిక వ్యవస్థ, వాళ్ళు ఏమైనా వ్యవసాయం చేసేవాళ్ళ, లేకపోతే వాళ్ళు ఏమైనా పరిశ్రమలు స్థాపించారా, ఇవన్నీ కూడా చదువుకోవాలి. అలానే వాణిజ్యం, ట్రేడింగ్ చేసే వాళ్ళల్లో ఆ వాణిజ్యం గురించి చదువుకోవాలి. అలానే ఇవి చదువుకుంటూనే లాస్ట్లో ఎండింగ్ పాయింట్ ఉంటుంది, అసలు సింధు నాగరికత ఎలా ఎండ్ అయిపోయింది, సింధు నాగరికత అనేది ఎలా అంతమైపోయింది, ఎలా పతనమైంది మొత్తానికి అనేది చదువుకోవాలి. ఇవన్నీ కూడా సింధులోయ నాగరికతలో ఉంటాయి. నిన్న రాత్రే పెట్టాను, నిన్న రాత్రి మీరు అందరూ కూడా చూసే ఉంటారు. టెస్ట్ సిరీస్ నేను జస్ట్ దాన్ని మొత్తంగా కూడా మన టెస్ట్ సిరీస్ మొత్తం ఇప్పుడున్న సిలబస్కి అనుగుణంగా మార్చి దానిలో జస్ట్ ఒక వీడియో అప్లోడ్ చేశాను. దానిలో ఏముంది, నిన్ననే జస్ట్ ఆ వీడియో అప్లోడ్ చేసేటప్పుడే నాకు ఆ వీడియో అనేది కనిపించి నేను పెట్టాను. సింధు నాగరికత అనేది ఎలా అంతమైపోయిందో సైంటిస్టులు వివరించారు దానిలో. సింధు నాగరికత నిన్ననే తెలిసింది అది కూడా. సో అది కరెంట్ హిస్టరీ, అది కరెంట్ హిస్టరీ. కరువు కాటకాల వల్ల సింధులోయ నాగరికత అనేది అంతమైపోయిందని నిన్న సైంటిస్టులు తేల్చారు. అంటే అవి కూడా మనల్ని అడుగుతూ ఉంటాడు, ఓకేనా? రీసెర్చెస్ కూడా అడుగుతూ ఉంటాడు. కాబట్టి ఇది సింధులోయ నాగరికత, ఇలా చదువుకోవాలి. తర్వాత సిలబస్లో ఏముందో చూడండి ఒకసారి, సిలబస్లో ఏముందో చూడండి. తర్వాత సింధులోయ నాగరికత తర్వాత ఏముంది, వేదయుగం అని ఉంది, అంతేనా? వేదయుగం.
ఒకళ్ళు సిలబస్ చూసి నాకు చెప్తూ ఉండండి. వేదయుగం, ఈ వేదయుగం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఇదంతా చూడండి ఒకసారి. సింధు నాగరికత అనేది క్రీస్తు పూర్వమా లేకపోతే క్రీస్తు శకమా చెప్పండి? ఈ సింధులోయ నాగరికత అనేది క్రీస్తు పూర్వమా లేకపోతే క్రీస్తు శకమా? ఇది క్రీస్తు పూర్వమే కదా. ఓ అసలు క్రీస్తు పూర్వానికి అంతు పొందులేదు, ఎక్కడో ఉంది ఇది క్రీస్తు పూర్వం. అలానే ఇప్పుడు చెప్పే వేదయుగం కూడా క్రీస్తు పూర్వమే. క్రీస్తు పూర్వం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే 1500 సంవత్సరం నుంచి 600 సంవత్సరం వరకు ఈ వేదయుగం ఉంటుంది. ఈ వేదయుగాన్నే మనం ఏమంటామంటే, ఈ వేదయుగానికే మరొక పేరు ఏంటంటే ఆర్యుల నాగరికత అని కూడా అంటారు. ఆర్యుల నాగరికత అంటారు. ఒకసారి సివిల్స్లో అడిగాడు, సో వేదయుగానికి మరొక పేరేంటి అంటే ఆర్యుల నాగరికత అని అంటారు. ఆర్యుల నాగరికత అంటే ఏంటి? దీనిలో మనం ఏం చదువుకుంటామంటే అసలు ఆర్యులు అనేవారు వీరి యొక్క జన్మస్థలం ఏంటి, ఆర్యుల యొక్క జన్మస్థలం ఏంటి లేదా జన్మస్థానం ఏంటి, సో ఆధారాలు ఏంటి, చరిత్రకారులు ఒక్కొక్క ఆధారం గురించి చెప్తూ ఉంటారు, దాని గురించి మనం చదువుకుంటాం. అలానే ఇక్కడ వేదయుగం అన్న దానిలోనే మనం వేదాల గురించి మనం ఇందులో చదువుకుంటాం. వేదాలు ఎన్ని వేదాలు చెప్తారా? మొత్తం వేదాలు ఎన్నండి? 4 వేదాలు అంతే కదా, 4 వేదాలు. ఆ 4 వేదాలు ఏంటి? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. సో వీటి గురించి మనం చదువుకుంటాం అంతే కదా. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఈ వేదాల గురించి మనం చదువుకుంటాం. ఏ వేదంలో ఎలాంటి పదాలు ఉన్నాయి, సో ఆ పదాలు ఎన్నెన్ని సార్లు వచ్చాయి, ఆ వేదాల్లో ఎన్నెన్ని సార్లు వచ్చాయి, మన గ్రూప్ 1లో అడిగాడు అలాంటి క్వశ్చన్స్. సో వీటి గురించి చదువుకుంటాం వీటిలో. అలానే ఇదే చాప్టర్లో వేదయుగం అనే చాప్టర్లోనే సంహితాలు అనే దాని గురించి చదువుకుంటాం, సంహితాలు. అలానే బ్రాహ్మణాలు దాని గురించి చదువుకుంటాం, బ్రాహ్మణాలు. అలానే అరణ్యకాలు అనే దాని గురించి ఇదే చాప్టర్లో చదువుకుంటాం, అరణ్యకాలు. అలానే ఉపనిషత్తులు, వేదాలు ఉపనిషత్తులు అని చెప్పేసి అంటారు కదా, సో ఆ ఉపనిషత్తుల గురించి మనం దీనిలో చదువుకుంటూ ఉంటాం. అలానే వేదాలు ఉన్నట్టే వేదానికి సంబంధించిన వేదాంగాలు ఉంటాయి, వేదానికి సంబంధించిన వేదాంగాలు ఉంటాయి, ఆ వేదాంగాల గురించి చదువుకుంటాం. అలానే పురాణాల గురించి దీనిలో చదువుకుంటాం. పురాణాలు ఎన్నండి? పురాణాలు అంటే పురాణాలు ఎన్ని రకాలు, అసలు ఎన్ని పురాణాలు ఉంటాయి? అష్టాదశ పురాణాలని మనం చదువుకుంటాం. అష్టాదశ పురాణాలు, 18 పురాణాలు, అష్టాదశ పురాణాలు తెలుసు కదా. ఈ పురాణాలు మొత్తం కూడా ఎవరు రాశారు? వ్యాస మహర్షి రాశాడు, వ్యాస మహర్షి రాశాడు.
ఓకేనా? సో అలానే ఈ పురాణాల్లోనే మనం ఏం చదువుకుంటాం అంటే 4 యుగాల ప్రస్తావన ఉంటుంది. 4 యుగాల ప్రస్తావన ఉంటుంది ఈ పురాణాల్లోనే. ఏమేంటి ఆ యుగాలు? కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం. ఇప్పుడు మనం ఏ యుగంలో ఉన్నాం? కలియుగంలో ఉన్నాం, అంతేనా? కృతయుగం అయిపోయింది, త్రేతాయుగం అయిపోయింది. త్రేతాయుగం అంటే రాముడు పుట్టింది, ద్వాపర యుగం అంటే కృష్ణుడు పుట్టింది, కలియుగం అంటే ఇప్పుడు మనం పుట్టాం. మనందరం కూడా ఇప్పుడు పాట వింటున్న మీరు, నేను అందరం కూడా కలియుగంలోనే ఉన్నాం. సో మొత్తం కూడా వీటి గురించి మొత్తం కూడా ఇదే చెప్తాం. ఏదో అంటుంటారు కదా, ఏదన్నా మన పొద్దు పొద్దున్నే మనం పేపర్ చదువుతూ ఉంటుంటే మన పక్కన మన తాతయ్యో మన నాన్న చూస్తే, లేకపోతే మనం ఏదన్నా టీవీ చూస్తూ ఉంటుంటే ఏదన్నా హత్య గురించి కానీ లేకపోతే ఇంకేదన్నా మర్డర్ గురించి ఏదన్నా జరిగితే అసలు ఇది కలియుగం రా, అలానే జరుగుతూ ఉంటాయిరా అని చెప్పేసి అంటారు కదా, ఇదే కలియుగం. అలానే ఇంకా దీనిలో ఏం చదువుకుంటామంటే ఈ చాప్టర్లో ఇతిహాసాల గురించి చదువుకుంటాం. ఇతిహాసాల గురించి చదువుకుంటాం. ఇతిహాసాలంటే ఏంటి? ఇతిహాసాలంటే రామాయణం అలానే మహాభారతం. సో వీటికి సంబంధించిన విషయాల గురించి ఇక్కడ మనం చదువుకుంటాం ఈ చాప్టర్లో. అలానే ఇప్పుడు ఇది వేదయుగం అంటే దీనికి గల మరొక పేరు ఏంటని చెప్పాను చెప్పండి. వేదయుగం అంటే దీనికి గల మరొక పేరు ఏంటని చెప్పాను. వేదయుగం అంటే ఆర్యుల నాగరికత, ఆర్యుల నాగరికత చెప్పే కదా. కాబట్టి తొలివేద ఆర్యులెవరు, తొలివేద ఆర్యులెవరు, అలానే మలివేద ఆర్యులెవరు, సో వీరి గురించి మనం చదువుకుంటాం. ఓకేనా? అలానే సింధు నాగరికతకి అలానే వేద నాగరికతకి డిఫరెన్స్ చదువుకుంటాం. ఈ రెండింటికి మధ్య డిఫరెన్స్, సింధు నాగరికతకి వేద నాగరికతకి మధ్య డిఫరెన్స్ చదువుకుంటాం. ఇట్లా మనం చదువుకుంటాం ఈ చాప్టర్లో. తర్వాత నెక్స్ట్ చెప్పండి, వేదయుగం తర్వాత మనం ఏం చదువుకోవాలి చరిత్రలో అంటే బౌద్ధం మరియు జైన మతం. బౌద్ధం మరియు జైన మతం దీని గురించి చెప్పుకోవాలి. బౌద్ధం మరియు ఇది ఇప్పుడు దీనికి మరొక అంటే యాక్చువల్గా చూడండి ఒకసారి, బౌద్ధం మరియు జైన మతం గురించి చెప్పుకునేటప్పుడు మనం ఇంతకు ముందు చదువుకున్న చాప్టర్ పేరు ఏం పేరు? ఈ చాప్టర్ పేరు ఏం పేరు? ఇతిహాసాల గురించి, ఆర్యుల గురించి, ఏది చాప్టర్ పేరు ఏం పేరు? ఇక్కడ వేదయుగం అని చెప్పేసి అన్నాం కదా, వేదయుగం అని చెప్పేసి అన్నాం కదా. అట్లానే ఈ యుగాన్ని ఏమంటారు? బౌద్ధం మరియు జైన మతాన్ని ఈ యుగానికి మరొక పేరేంటి అంటే ఇది జ్ఞానోదయం. గుర్తుపెట్టుకోండి, జ్ఞానోదయం అంటే భారతదేశానికి జ్ఞానోదయం ఇక్కడే స్టార్ట్ అయింది. జ్ఞానోదయం, జ్ఞానోదయం.
ఈ యుగాన్ని జ్ఞానోదయం అంటారు. మనం ఒక శతాబ్దాన్ని చదువుకుంటాం ఇక్కడ, ఒక శతాబ్దాన్ని. ఏ శతాబ్దం అని చెప్తారా? క్రీస్తు పూర్వం. క్రీస్తు పూర్వం ఎన్నో శతాబ్దం గురించి చదువుకుంటాం? 6వ శతాబ్దం చదువుకుంటాం. 6వ శతాబ్దం గురించి చదువుకుంటాం. బౌద్ధం మరియు జైన మతం విరసిల్లిన శతాబ్దం పేరేంటి అని ఒకసారి ఎగ్జామ్లో అడిగాడు. బౌద్ధ మతం అలానే జైన మతం విరసిల్లిన శతాబ్దం ఏది క్రింది వాటిలో? ఆప్షన్ ఏ 5వ శతాబ్దం, ఆప్షన్ బి 6వ శతాబ్దం, ఆప్షన్ సి 7వ శతాబ్దం, ఆప్షన్ డి 9వ శతాబ్దం అని ఇచ్చాడు. ఏంటి ఆన్సర్? ఏంటి? 6వ శతాబ్దం. 6వ శతాబ్దం గురించి చదువుకుంటాం. ఓకేనా? జైన మతం, ఫస్ట్ ఆఫ్ ఆల్ జైన మతం. జైన మతం కనుక చూసుకున్నట్లయితే మనం ఏపీ హిస్టరీ చదువుకునేటప్పుడు లైట్గా చదువుకుంటాం, ఇక్కడ కొంచెం డెప్త్గా చదువుకోవాలి. ఇక్కడ జైన మతం గురించి చదువుకునేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏమేమి చదువుకుంటామంటే జైన మత తీర్థంకుల గురించి చదువుకుంటాం. జైన మత తీర్థంకురులు, జైన మత తీర్థంకురుల గురించి చదువుకుంటాం. ఎంతమంది చెప్తారా? జైన మత తీర్థంకురులు మొత్తం కూడా ఎంతమంది అండి? 24 మంది, 24, 24 మంది, 24. అలానే వీళ్ళు ఒక్కోసారి మీటింగులు కూడా పెడతా ఉంటారు. ఒక్కోసారి వీళ్ళు అందరు కలిసి మీటింగులు కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఓకేనా? జైన మతానికి సంబంధించిన వాటిని ఏమంటారు చెప్పండి? జైన పరిషత్తులు అంటారు. జైన పరిషత్తులు అంటారు. సో ఆ జైన పరిషత్తుల గురించి మనం చదువుకోవాలి ఇక్కడ. ఎందుకంటే ఇవన్నీ కూడా వేరియస్ ఎగ్జామ్స్లో వచ్చిన టాపిక్స్ చెప్తున్నాను నేను. సో వీటి నుంచి డైరెక్ట్గా క్వశ్చన్స్ కూడా వస్తాయి, మీరు ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వండర్స్ జరుగుతాయి. మీరు నమ్ముతారో నమ్మరో కానీ నేను ఏదైతే చెప్తున్నానో అవి కొన్ని వండర్స్ జరిగినవి ఉన్నాయి, అందుకని రాసుకోమంటున్నాను. నేనేమి పనిలాగా చెప్పలేదు మీకు. సో దాని తర్వాత ఇక్కడ ఈ జైన మతంలో సాహిత్యం అంటే ఏంటి? ఇప్పుడు నువ్వు పెన్ను పేపర్ పట్టుకుంటే నువ్వు సాహిత్యం రాస్తున్నట్టే. నువ్వు పెన్ను పేపర్ పెట్టుకుని నువ్వు రాస్తుంటే నువ్వు సాహిత్యం రాస్తున్నట్టే. అలాంటి సాహిత్యం ఈ జైన మతంలో మనం చదువుకుంటాం. అంటే ఎవరెవరు వస్తారు అక్కడ జైన మతంలో? The great Pampakavi, Pampakavi గురించి చదువుకుంటాం. అలానే the great Padmakavi, Padmakavi గురించి చదువుకుంటాం. అలానే the great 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 greatest Somadeva Suri ఉన్నాడు కదా, ఆ సోమదేవ సూరి గురించి చదువుకుంటాం. అలానే జైన వల్లభుడు ఉన్నాడు, ఆ జైన వల్లభుడు గురించి చదువుకుంటాం. అంటే సాహిత్యంలో వీళ్ళు మొత్తం కూడా వస్తారు. అలానే జైన మతానికి సంబంధించిన శిల్పకళ కూడా చదువుకుంటాం ఇక్కడ. శిల్పకళ అంటే వీళ్ళు ఓన్లీ సాహిత్యమే కాదు, శిల్పకళ కూడా ఉంది వీళ్ళకి. అలాంటి శిల్పకళ గురించి జైన మతంలో చదువుకుంటాం. ఇవన్నీ కూడా కవర్ చేస్తాం.
అలానే ఇంకా నెక్స్ట్ ఏంటి? బౌద్ధ మతం. బౌద్ధ మతం. సో బౌద్ధ మతంకి వచ్చేసరికి ఇక పేర్లోనే ఉంది. బౌద్ధ మతం గురించి అంటే కరెక్ట్గా ఏ పర్సన్ గురించి చదువుకోవాలి మనం? స్ట్రైట్గా ఏ పర్సన్ గురించి చదువుకోవాలి? గౌతమ బుద్ధుడి గురించి చదువుకోవాలి. గౌతమ బుద్ధుడు, గౌతముడి గురించి చదువుకోవాలి. గౌతమ బుద్ధుడు, గౌతమ బుద్ధుడి గురించి ఆయన ఎప్పుడు పుట్టాడు, దాని తర్వాత ఆయన అసలు ఇది గౌతముడు అనేవాడు బుద్ధుడిగా మారడానికి ఏమేమి జరిగినాయి, ఈ మొత్తం కూడా అతని హార్స్ పేరేంటి, అతని కలం పేరేంటి, ఈ మొత్తం కూడా దానిలో ఉంటాయి, అన్నీ చదువుకోవాలి. అలానే బౌద్ధ మతానికి సంబంధించిన మూడు దాంట్లో మూడు ఏమంటారు వాటిని, కొన్ని సమాజాలు ఉంటాయి. అంటే హీనయానం అంటారు, అలానే మహాయానం అంటారు, అలానే వజ్రయానం అంటారు. ఆ శాఖలు హీనయానం, అలానే మహాయానం, వజ్రయానం శాఖలు ఉంటాయి. ఆ శాఖలు ఏ విధంగా విడిపోయినాయి, అలానే వాటి గురించి మనం చదువుకుంటాం. అలానే బౌద్ధ మతానికి సంబంధించిన సాహిత్యం గురించి చదువుకుంటాం. సాహిత్యం, బౌద్ధ మతానికి సంబంధించిన సాహిత్యం. మనం జైన మతానికి సంబంధించిన సాహిత్యం అంటే పంపకవి, పద్మకవి, సోమదేవరసూరి, వల్లభుడు, అలా ఇవన్నీ ఎట్లానో ఎంత ఇంపార్టెంటో ఇక్కడ బౌద్ధ మతానికి సంబంధించిన సాహిత్యం కూడా అంతే ఇంపార్టెంట్. ఇక్కడ సాహిత్యం అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటి? బౌద్ధ మతంలో సాహిత్యం అంటే గుర్తుకొచ్చేది ఏంటి? త్రిపీఠకాలు. త్రిపీఠకాలు, త్రిపీఠకాలు అంటే మూడు, త్రీ అంటే మూడు అంటున్నా, మూడు అని మనకి పేర్లోనే తెలుస్తుంది. ఏంటి అవి త్రిపీఠకాలు? మూడు ఉంటాయి. అవి ఏమేంటి? సుత్తపీఠం, అలానే వినయపీఠం, అలానే అభిధమ్మ పీఠం అని చెప్పేసి మనకి మూడు రకాలు ఉంటాయి. ఆ మూడు పీఠకాల గురించి మనం చదువుకుంటాం. అలానే శిల్పకళ గురించి మనం చదువుకుంటాం. శిల్పకళ అంటే బౌద్ధ మతానికి సంబంధించిన శిల్పకళ అంటే చిహ్నాల గురించి మనం చదువుకుంటాం. అతడు బోధిస్తే ఎటువంటి దాంతో ఏమని పిలుస్తారు, అతను చనిపోయిన ప్లేస్ని ఏ విధంగా అంటారు, దాని తర్వాత ఈ బుద్ధులు మొత్తంగా కూర్చొని ప్రార్థన చేసే స్థలాన్ని ఏమంటారు, ఇవన్నీ కూడా మనం చదువుకుంటాం. ఓకే, ఇది దీనికి సంబంధించి. ఇక నెక్స్ట్ మౌర్య సమాజం. నెక్స్ట్ దీని తర్వాత మౌర్య సమాజం. మౌర్య సమాజానికి వెళ్ళిపోవాలి మనం డైరెక్ట్గా. మౌర్య సామ్రాజ్యం, మౌర్య సామ్రాజ్యం, మౌర్య సామ్రాజ్యం. మౌర్య సామ్రాజ్యం కూడా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? ఇది మొత్తం కూడా క్రీస్తు పూర్వమే. మౌర్య సామ్రాజ్యం కూడా క్రీస్తు పూర్వమే. క్రీస్తు పూర్వం 320 నుంచి క్రీస్తు పూర్వం 187 వరకు మౌర్య సామ్రాజ్యం విరజిల్లింది. ఇక్కడ మౌర్య సామ్రాజ్యం యొక్క పరిపాలన గురించి చదువుకోవాలి. పరిపాలన అంటే చాలామంది డౌట్ అడుగుతారు, సార్ పరిపాలన అంటే ఏం చదువుకోవాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, పరిపాలన అంటే ఏం లేదు, వారి యొక్క రాజ్యం ఏదైతే ఉందో ఆ రాజ్యానికి సంబంధించిన స్ట్రక్చర్ గురించి చదువుకోవాలి. అంటే ఇప్పుడు మన స్ట్రక్చర్ ఏ విధంగా ఉంది, గ్రామాలు, దాని తర్వాత మండలాలు, దాని తర్వాత జిల్లాలు, రాష్ట్రాలు, దేశం, ఆ విధంగా ఉంది కదా. అయితే ఇక్కడ మన గ్రామంలో ఎవరుంటారు, పంచాయతీకి సంబంధించిన ఎవరుంటారు, దాని తర్వాత అక్కడ ఎవరుంటారు, అక్కడ అధికారులు ఎవరుంటారు, ఇలా ఉన్నాయి కదా. అక్కడ ఆ మౌర్య సామ్రాజ్యంలో వివిధ ప్లేసుల్లో అంటే వివిధ ఇవి ఉంటాయి కదా, ఏమంటారు, గ్రామం, దాని తర్వాత ఆహారాలు ఇట్లా ఉంటాయి కదా. సో దానికి సంబంధించిన అధికారులు అక్కడ ఎవరు పరిపాలిస్తూ ఉంటారు, ఆ పరిపాలన ఏ విధంగా ఉంటుంది, ఇలా ఈ విధంగా. అలానే ఇక్కడ మౌర్య సామ్రాజ్యం అనంలోనే ఇద్దరు బాగా గుర్తుకొస్తారు, వాళ్ళ గురించి ఖచ్చితంగా చదువుకోవాలి, ఖచ్చితంగా బిట్స్ ఉంటాయి. చంద్రగుప్త మౌర్యుడు, అలానే అశోకుడు. సో వీళ్ళు కంపల్సరీగా వీళ్ళిద్దరి నుంచి బిట్స్ ఉంటాయి. అలానే పరిపాలనే కాకుండా సో ఇక్కడ సామాజికమైన, అలానే ఆర్థికపరమైన, అలానే మతపరమైన, అలానే కళకు సంబంధించి, అలానే వాస్తు కళకు సంబంధించి, వాస్తు కళ అంటే నిర్మాణం, అలానే శిల్పకళకు సంబంధించి ఏమైనా శిల్పాలు ఇట్లా ఉంటాయి కదా వాటికి సంబంధించి, అలానే సాహిత్యం, ఇవన్నీ కూడా మౌర్య సామ్రాజ్యంలో ఏవైతే హైలైట్గా ఉంటాయో అవన్నీ కూడా మనం చదువుకుంటాం, నేర్చుకుంటాం. ఇది మౌర్య సామ్రాజ్యంలో. తర్వాత మౌర్య సామ్రాజ్యం తర్వాత గుప్త సామ్రాజ్యం, గుప్తులు అంటారు, గుప్త సామ్రాజ్యం. ఇక మీరు మీ పుస్తకంలో తర్వాత ఉన్న ఏమి చదవకండి, నేను ఏదైతే చెప్పానో వాటి వరకే ఫాలో అవ్వండి, వీటి నుంచే వస్తాయి బిట్స్. గుప్త సామ్రాజ్యం సార్ మా పుస్తకంలో మౌర్య సామ్రాజ్యం తర్వాత కూడా చాలా ఉన్నాయి సార్ అంటే వాటి గురించి ఏం చదవద్దు. మౌర్య సామ్రాజ్యం తర్వాత గుప్తులే చదవండి, గుప్త సామ్రాజ్యమే చదవాలి, ఆ చాప్టర్నే పట్టుకోవాలి. సో గుప్త సామ్రాజ్యం అంటే ఇప్పుడు వరకు అంటే మౌర్య సామ్రాజ్యం వరకు మనం క్రీస్తు పూర్వం గురించే మాట్లాడుకున్నాం, క్రీస్తు పూర్వానికి సంబంధించిందే మాట్లాడుకున్నాం, ఇది చరిత్ర క్రీస్తు పూర్వం. అయితే ఇక్కడ గుప్త సామ్రాజ్యం వచ్చేసరికి మనకి ఇది క్రీస్తు శకానికి వస్తుంది. క్రీస్తు శకం అంటే క్రీస్తు పుట్టిన తర్వాత 320 నుంచి క్రీస్తు శకం 514 సంవత్సరం వరకు గుప్త సామ్రాజ్యం ఉంటుంది. ఇక్కడ గుప్త సామ్రాజ్యం అంటే మనకి వెంటనే గుర్తుకు రావాల్సిన పేర్లు ఏంటంటే ఇక్కడ శ్రీగుప్తుడు ఎన్నోసార్లు ఎగ్జామ్లు అడిగాడు శ్రీగుప్తుడి గురించి. అలానే మొదటి చంద్రగుప్తుడు ఎన్నోసార్లు మనకి ఎగ్జామ్లో అడిగాడు మొదటి చంద్రగుప్త మహారాజు గురించి. అలానే సముద్రగుప్తుడు అసలు ఎన్నిసార్లు అడిగాడో అసలు ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు. సో వీళ్ళ గురించి ఎక్కువ సార్లు అడిగారు.
పరిపాలన గురించి చదివేటప్పుడు వీరి పేర్లు వస్తూ ఉంటాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే మనం పరిపాలన చదువుకుంటూ ఉంటాం. ఈ పరిపాలన చదువుకునేటప్పుడు శ్రీగుప్తుడి గురించి కానీ, మొదటి చంద్రగుప్తుడి గురించి కానీ, సముద్రగుప్తుడి గురించి కానీ తరచూ కూడా ప్రతి పేజీకి తగులుతూనే ఉంటాయి వీళ్ళ పేర్లు. ఓకే, మరి ఈ గుప్త సామ్రాజ్యంలో మనకి వీరి యొక్క పరిపాలన ఏ విధంగా ఉండేది, పరిపాలన అంటే వారి యొక్క సామ్రాజ్యం ఏ విధంగా, స్ట్రక్చర్ ఏ విధంగా ఉండేది, సో ఆ యొక్క స్ట్రక్చర్లో పరిపాలకులు ఎవరుగా ఉండేవాళ్ళు, అలానే దీనిలో కూడా సామాజిక, అలానే ఆర్థిక, అలానే మత, అలానే కళ, అలానే వాస్తు, అలానే సాహిత్యం, ఇవన్నీ కూడా మనం గుప్త సామ్రాజ్యంలో ప్రతిదీ కూడా చదువుకోవాలి. ఓకేనా? సో ఈ గుప్త సామ్రాజ్యం అయిపోయిన తర్వాత హర్షవర్ధనుడు గురించి అని ప్రత్యేకంగా మనకి ఇచ్చాడు. హర్షవర్ధనుడు. సో ఇప్పుడు ఈ హర్షవర్ధనుడు గురించి అలానే ఇతని యొక్క విజయాల గురించి ప్రత్యేకంగా మనం చదువుకోవాలి. హర్షవర్ధనుడు విజయాల గురించి డీటెయిల్డ్గా చదవాలి, ఎందుకంటే పేరు ఇచ్చాడు కాబట్టి ఇతని గురించి కరెక్ట్గా 1 or 2 questions పడతాయి అంతే. 1 or 2 questions, 1 question కరెక్ట్గా పడిద్ది అంతే. ఒక్క క్వశ్చన్, ఒక్క ప్రశ్న అయినా అక్కడ దిగకపోతే నన్ను అడగండి. హర్షవర్ధనుడు గురించి ఒక్క ప్రశ్న అయినా 30 మార్కుల్లో 30 ప్రశ్నల్లో ఒక మార్క్ అయినా హర్షవర్ధనుడి గురించి కంపల్సరీ ఉంటుంది. ఇక మీకు మిగతా 29 క్వశ్చన్లు ఏ వస్తాయో కూడా చెప్తాను. 29 క్వశ్చన్స్లో ఏమేమి కరెక్ట్గా దిగుతాయో కూడా చెప్తాను మీకు క్లాసుల్లో కరెక్ట్గా, మీరు కనుక అలర్ట్గా ఉంటే. 30కి 30 కాకపోయినా కానీ దాదాపుగా 25 క్వశ్చన్స్ వరకు ఏం వస్తాయో కూడా చేసి చెప్తున్నాను. రాకపోతే మామూలుగా మీరు ఇంకా అది వేరే లెవెల్, అది ఇంకా నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. సో దీని మీద బాగా పట్టుంది కాబట్టి నేను చెప్తున్నాను. హర్షవర్ధనుడు గురించి, అతని యొక్క విజయాల గురించి. అంటే విజయాలంటే యాక్చువల్గా ఇతని విజయాలంటే మనం ఒకటే అర్థం చేసుకోవాలి. కాశ్మీర్ మినహాయించి, అంటే మన భారతదేశంలో ఈ కాశ్మీర్ మినహాయించి, దీన్ని మినహాయించి ఉత్తర భారతదేశాన్ని అన్నిటిని కూడా గెలిచాడు ఇతను. ఉత్తర భారతదేశాన్ని మొత్తాన్ని కూడా గెలిచాడు. అందుకనే హర్షవర్ధనుడు విజయాలని చెప్పేసి అక్కడ రాశాడు క్లియర్గా. అక్కడ నేను అక్కడ రాయగలను అనుకున్నాను. కాశ్మీర్ తప్ప ఉత్తర భారతదేశాలన్నింటిని కూడా గెలిచిన వ్యక్తి హర్షవర్ధనుడు కాబట్టి అతని విజయాలని వెంటనే రాశాడని. అలానే ఇతని గురించి డీటెయిల్గా చదువుతాం. ఇతని కాలంలో మామూలుగా మనకి బాగా ఇంపార్టెంట్ అయిన విషయం, కొన్ని వందల సార్లు ఎగ్జామ్లు అడిగిన విషయం ఏంటంటే, ఇతని కాలంలోనే నలంద విశ్వవిద్యాలయం కట్టారు. నలంద విశ్వవిద్యాలయం ఉంది. నలంద విశ్వవిద్యాలయం ఇతని కాలంలోనే విరసిల్లింది.
సార్ హర్షవర్ధనుడు విజయాలు అంటున్నాడు, వాడి తెలివిగా విజయం కాకుండా ఓడిపోవటం, లేకపోతే హర్షవర్ధనుడు ఎక్కడ ఓడిపోయాడు అని అడిగితే ఏంటి సార్ అంటే, హర్షవర్ధనుడు కాశ్మీర్ మినహా ఉత్తర భారతదేశాన్ని మొత్తంగా కూడా ఏలి అన్ని విజయాలు అందుకున్న ఈ హర్షవర్ధనుడు చివరికి రెండవ పులకేసి చేతిలో ఓడిపోతాడు. రెండవ పులకేసి చేతిలో ఓడిపోతాడు. ఓకేనా? అది హైలైట్ ఇక్కడ. రెండవ పులకేసి చేతిలో ఘోరంగా ఓడిపోతాడు, ఘోరంగా. అది ఇక్కడ ఇంపార్టెంట్. ఓకే, తర్వాత సో ఇప్పుడు వరకు నేను చెప్పింది మొత్తంగా వరకు ఇప్పుడు వరకు కూడా ప్రాచీన